Welcome to our channel. ఈరోజు టాపిక్ రామన్ మెగసెసే అవార్డు. ఇటీవల 67వ రామన్ మెగసెసే అవార్డును ఇవ్వటం జరిగింది. భారత్కి చెందిన ఎడ్యుకేట్ గర్ల్స్ అనే స్వచ్ఛంద సంస్థకు ఈ 67వ రామన్ మెగసెసే అవార్డు రావడం జరిగింది. ఎడ్యుకేట్ గర్ల్స్ అనే సంస్థను సఫీనా హుసేన్ 2007వ సంవత్సరంలో స్థాపించారు. ఈ 67వ రామన్ మెగసెసే అవార్డు గ్రామీణ వెనుకబడిన ప్రాంతాల్లో బాలికల విద్య కోసం కృషి చేసినందుకు గాను ఎడ్యుకేట్ గర్ల్స్ అనే స్వచ్ఛంద సంస్థకు ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. రామన్ మెగసెసే అవార్డు గెలుచుకున్న తొలి భారతీయ ఎన్జిఓగా ఎడ్యుకేట్ గర్ల్స్ సంస్థ చరిత్ర సృష్టించింది. ఈ 67వ రామన్ మెగసెసే అవార్డు పొందిన మరొక వ్యక్తి ఎవరంటే మాల్దీవులకు చెందిన షాహీనా అలీ. ఈయన సముద్ర పర్యావరణ పరిరక్షణలో విశిష్ట సేవలు అందించినందుకు గాను రామన్ మెగసెసే అవార్డు లభించింది. మరొక వ్యక్తి ఫిలిప్పీన్స్కి చెందిన ఫర్ ఫ్లావియానో ఆంటోనియో ఎల్ విల్లానుయేవా పేదవారి సేవ, అణగారిన వర్గాల కోసం చేసిన సేవలకు గాను రామన్ మెగసెసే అవార్డు లభించింది. అసలు రామన్ మెగసెసే అవార్డు గురించి చరిత్ర తెలుసుకుంటే ఈ అవార్డును 1957 సంవత్సరంలో మొదలుపెట్టారు, ఇవ్వటం జరిగింది. ఈ రామన్ మెగసెసే అవార్డును ఆసియా నోబెల్గా పిలుస్తారు. రామన్ మెగసెసే అవార్డు పొందిన తొలి భారతీయుడు ఆచార్య వినోబా భావే, రెండవ భారతీయుడు సిడి దేశ్ముఖ్, మూడవ భారతీయుడు అమితాబ్ చౌదరి, ఇంకా తొలి భారతీయ మహిళ మదర్ తెరీసా, తొలి సినిమా దర్శకుడు సత్యజిత్ రే, తొలి భారతీయ సంగీతకారిణి అంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఈ విధంగా రామన్ మెగసెసే అవార్డుకి సంబంధించిన పూర్తి డేటా ఇవ్వటం జరిగింది. Thank you for all watching.